Tirupati ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో రైల్వే స్టేషన్ వెనుక వైపు ద్విచక్ర వాహనాలలో వెళ్తున్న 42వ డివిజన్ కార్పొరేటర్ శశిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడికి పాల్పడ్డారు.
ఈ దాడిలో గాయపడ్డ కార్పొరేటర్ శశి చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ శశిని చిత్తూరు నగర ఉప మేయర్ చంద్రశేఖర్, వైఎస్ఆర్సీపీ నాయకులు పరామర్శించి మనోధైర్యం చెప్పారు. అనంతరం చంద్రశేఖర్ మాట్లాడుతూ కార్పొరేటర్ శశిపై దాడి బాధాకరమని అన్నారు. ఎన్నికల సమయంలో చిత్తూరు నగరంలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం చూస్తే ప్రజలను భయభ్రాంతులకు గురిచేసే ధోరణి కనిపిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలందరూ ప్రశాంతమైన వాతావరణంలో ఓటు వేసే విధంగా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. కార్పొరేటర్ శశిపై దాడికి పాల్పడ్డ వ్యక్తులను గుర్తించి వెంటనే అరెస్టు చేయాలని ఆయన కోరారు. పరామర్శించిన వారిలో కార్పొరేటర్లు, ఎస్సీ సెల్ నాయకులు శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
సొంత పనిగా రిటర్న్ వచ్చేటప్పుడు ఎవరో ఇలాంటి పనులు చేయడం జరిగింది. అతనికి హెడ్ ఇంజరీ చేస్తున్నారు. తద్వారా హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. ఆ మనిషి ఏమో అవుట్ ఆఫ్ డేంజరు అయినా కూడా అతనికి తల వెనకాల ఈ బీర్ బాటిల్తో కొట్టడం వల్ల వాపు ఉండి కొద్దిగా పెయిన్తో సఫర్ అవుతున్నాడు. ఇవి ఎలక్షన్స్ ముందు జరగడం వల్ల మాకు కూడా ఒక విధంగా అన్ని విధాలా మేము ఆలోచిస్తున్నాము. కానీ ఎలక్షన్ ముందు ఇలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఎందుకంటే ప్రజలు కూడా సంతోషంగా ఓటేసే పరిస్థితుల్లో ఇలాంటి భయభ్రాంతులకు గురి చేయాలని ఎవరో ఇలాంటి తప్పుడు చేస్తున్నారు. వీళ్ళపైన పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా దీనిపైన కేసు రిజిస్టర్ చేసి యాక్షన్ తీసుకుంటున్నారు. సీసీ కెమెరా ఫుటేజెస్ అన్ని కూడా పరిశీలిస్తున్నారు. తద్వారా అతన్ని ఎవరు ఇలా చేయడానికి కారకులో వాళ్ళందరినీ కూడా పోలీసులు త్వరలో అరెస్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.